హలో అందరికీ నమస్కారం. ఇది వామాకు చెట్టు, బాగుంది కదా. నేను బకెట్లో తీసుకొచ్చి పెట్టాను దీన్ని. నేల మీద అయితే పందికొక్కులు తినేస్తున్నాయని చెప్పేసి ఇది చాలా సార్లు కొమ్మలు కొమ్మలుగా అయితే ఇరిసేసి కొయ్యడం అయితే జరిగింది. కోసిన తర్వాత ఇలా రెండు రెండు కొమ్మలుగా అయితే వచ్చేస్తున్నాయి. ఇది ఇక్కడ కట్ చేసాను, ఇలా మళ్ళీ కొమ్మలు అయితే వచ్చేసాయి. ఇక గుబురు గుబురుగా కొమ్మలు. దీన్ని కూడా ఇక్కడ ఇలా కట్ చేస్తే ఇదంతా చిన్న చిన్న కొమ్మలు అయితే వచ్చేసినాయి. ఆకుల నిండా కొమ్మలు అయితే ఉన్నాయి. ఇది చూడండి ఎంత గుబురుగా వస్తుందో. మనం తీసే కొద్దీ ఈ కూర అయితే వస్తూనే ఉంటుంది. ఎంత కట్ చేసినా ఎంత ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఇదైతే హెల్త్కు చాలా మంచిది. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ గ్యాస్ లేకుండా చేయడానికి అయితే మస్తు ఉపయోగపడుతుంది. రోజు ఎర్లీ మార్నింగ్ ఒక ఆకు తింటే అయితే సరిపోతుంది. దీని మెదలు చూడండి ఎంతలా వచ్చేసిందో. ఇది ఇంకో కొమ్మ కూడా వచ్చేసింది. ఇది మొన్నే పందికొక్కు ఇరగొడితే ఇలా అయితే కుచ్చాను. దీనికి కూడా ఇగుర్లు వచ్చేస్తున్నాయి చిన్ని చిన్నిగా. ఇగో చిట్టి ఇగుర్లు అయితే వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఈ మొక్క కూడా బతికినట్టే. కొమ్మలు పెడితేనే ఈజీగా బతికేస్తుంది. వామాకు చెట్టు అని ఎందుకంటారంటే దీని స్మెల్ అచ్చం వామ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అలాగని ఇదైతే వామ అయితే కాయదు, స్మెల్ మాత్రం అలా ఉంటుంది. దీన్ని మనం చట్నీ చేసుకొని తినొచ్చు, పప్పులు వేసుకొని తినొచ్చు, అప్పాలు చేసుకొని తినొచ్చు. ఎన్నో విధాలుగా అయితే దీన్ని అయితే ఉపయోగించవచ్చు ఈ వామాకుని. నేనైతే ఈ వామాకుతోని బజ్జీలు అయితే చేస్తాను, పకోడీలు చేస్తాను. చట్నీలో పప్పులో నాకు అంత టేస్టీగా అనిపించదు. మా పిల్లలు ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. ఆల్రెడీ పప్పులు వేయడానికి మనకు పొన్నగంటి కూర, తోటకూర, గోంగూర, గంగవల్లి కూర ఇలా రకరకాల కూరలు అయితే ఉన్నాయి కదా. అందుకని ఈ వామాకుని నేనైతే స్పెషల్గా వామాకు పకోడీ, వామాకు బజ్జీ చేయడానికి ఉపయోగిస్తాను. చాలా మంచిదండి ఇది. ఇది మనం చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఈ వామాకుని కూడా నేను కూడా 5 ఇయర్స్ నుంచి ఇది నాతోనే ఉంటుంది. ఈ వామాకు పోయినా మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చుకుంటూనే ఉన్నాను. తీసుకొచ్చుకొని పెంచుకుంటూ ఉన్నా దీన్ని. మేము భువనగిరిలో ఉన్నప్పుడు 2018లో ఈ చెట్టు నాకు పరిచయం అయింది. అంతకుముందు ఇది వామాకు అని, ఇది మెడిసినల్ ప్లాంట్ అని నాకు అస్సలు తెలియదు.
నేను ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు విఐపీస్కి ఇవి బహుమతిగా ఇస్తున్నప్పుడు ఇవి ఏం ప్లాంట్స్ అని అడిగినప్పుడు ఈ స్మెల్ డిఫరెంట్గా ఉందని అన్నప్పుడు నాకు అప్పుడు తెలిసింది వామాకు గురించి. నేను ఎక్స్ట్రా ఉన్న ఒక వామాకు చెట్టు అక్కడి నుంచి పట్టుకొచ్చుకున్నా. అప్పటి నుంచి దీన్ని నేనైతే సాదుకుంటున్నాను. నా దగ్గర వెళ్ళిపోయినా మళ్ళీ నేను ఎక్కడైతే ఉందో అక్కడ తీసుకొచ్చుకొని పెట్టుకుంటాను. ఇప్పుడు ప్రతి ఇంటికి వామాకు చెట్టు అయితే ఉందండి. మీరు కూడా వీలుంటే పెంచుకోండి. ఇంట్లో ప్లేస్ ఉంటేనే అని కాదు, కుండీలో ప్లేస్ ఉన్న దీన్ని అయితే పెంచుకోవచ్చు. ఇది చాలా మంచిది చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి. Okay friends, bye.